Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పల్లెపండుగ టూ పాయింట్ జీరో కార్యక్రమం కింద మైలవరం నియోజకవర్గంలోని గ్రామాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు వెల్లడించారు. ఇందులో ఇబ్రహీంపట్నం మండలానికి డెబ్బై లక్షల రూపాయలు, జి కొండూరు మండలానికి డెబ్బై లక్షల రూపాయలు, మైలవరం మండలానికి ఒకటి పాయింట్ యాభై కోట్ల రూపాయలు, విజయవాడ రూరల్ మండలానికి ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు, రెడ్డిగూడెం మండలానికి ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినట్లు వివరించారు. మైలవరం పట్టణంలో ఒక కోటి ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో మైలవరంలో సీసీ రహదారుల నిర్మాణానికి డెబ్బై రెండు లక్షలు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో రెండు ఆరోగ్య భవనాల నిర్మాణానికి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఆదివారం శంకుస్థాపన చేశారు.
చేసడం జరిగింది. అలాగే రెండు హెల్త్ క్లినిక్లు, ఆరోగ్య కేంద్రాలు కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఒక మూడు నాలుగు మాసాల్లో ఆరోగ్య కేంద్రాలు కూడా మీ అందరికి అందుబాటులోకి వస్తాయి. ఈ కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమం అటు అభివృద్ధి చెప్పిన మాట మేరకు అవ్వాతాతలకి ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అట్లాగే చదువుకునే బిడ్డలకి ఎంతమంది ఉన్నా పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదిహేను వేలు చొప్పున రెండు విడతలు ఇవ్వడం జరిగింది. రైతన్నలకి అండగా ఉండటం కోసం అన్నదాత సుఖీభవ అని చెప్పి ఏడు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు రెండు విడతలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగుతా ఉన్నాం. తప్పకుండా ఆ మైలవరం పట్టణంలో ఉన్నటువంటి ప్రాథమిక సమస్యలన్నీ తొలగిస్తా ఉన్నాం. దేవుడి చెరువులో ముప్పై పైచిలకు రోడ్లుంటే గతంలో నేను శాసనసభ్యుడు కాకపోవడం రెండు రోడ్లే ఉన్నాయి. ఈ గడిచిన ఆరు సంవత్సరాల్లో ఆ రోడ్లన్నీ పూర్తి చేయించి ఇంకా కేవలం అడ్డ రోడ్లే ఈ రోజుతో నిలువు రోడ్లన్నీ పూర్తి అయిపోయినాయి. అడ్డ రోడ్లు మాత్రం కొద్దిగా ఉన్నాయి, అవి కూడా వచ్చే కొద్ది మాసాల్లో పూర్తి చేస్తాం. ఈ రకంగా మైలవరం అంతా కూడా పరిశుభ్రంగా ఉండేట్టు, అలాగే మైలవరం మెయిన్ రోడ్డు మన ఎల్బీఆర్సీ దగ్గర నుంచి మొదలెట్టి స్కూల్ వరకు ఉన్న మెయిన్ రోడ్డు కూడా త్వరలో తారు రోడ్డు వేసేందుకు అది కూడా గతుకులుగా ఉంది, కొత్త రోడ్డు అయిపోతా ఉన్నాం. ఈ రకంగా అన్ని చేస్తామని చెప్పి అక్కచెల్లెళ్ళందరికీ తెలియజేస్తూ మీ అందరికీ ఆ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాము. నమస్తే గారు. జోహార్ వడ్డీ ఓబన్న గారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి రెండు వందల పంతొమ్మిదవ జయంతి ఇక్కడో ఆయన ఎక్కడో పుడితే ఇక్కడ మనం మైలవరంలో చేసుకుంటా ఉన్నామంటే ఆయన ధైర్యం, సాహసం, త్యాగం, ఈ దేశం పట్ల ఆయన నమ్మి నడిచిన ఒక నాయకుడి పట్ల విశ్వాసంగా ఉండి ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో సేనాధిపతిగా ఉండి స్వాతంత్రోద్యమం కోసం పోరాటం చేసి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావుడు కాబట్టి ఇంతమంది ఆంధ్రులందరూ ఆయన తలుచుకుంటున్నారు. తప్పకుండా ఆయన చూపిన బాటలో మనం అందరం ఐకమత్యంగా ఉండి ఈ దేశం బడుగు పేద బలహీన వర్గాలందరి కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారు ఎక్కడో రాయలసీమ ప్రాంతంలో పుట్టినా కూడా ఈ రోజు మనం మైలవరం నియోజకవర్గంలో పోయిన సంవత్సరం పెట్టుకున్నాం. అట్లాగే కొండపల్లి మున్సిపాలిటీలో కూడా వచ్చే సంవత్సరం జయంతి నాటికల్లా వారి విగ్రహాన్ని పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారికి ఈ జయంతి సందర్భంగా మనం అందరం ఘన ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ వడ్డె ఓబన్న గారు, జోహార్ వడ్డె ఓబన్న గారు.